మహమ్మద్ ప్రవక్త పుట్టిన దినాన్ని పురస్కరించుకొని జరుపుకున్నటువంటి ఈ పండుగని మిలాడి నబీ దిన్ మత సామరస్యానికి, దాతృత్వానికి ప్రతీకగా కదిరి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మత పెద్దలందరూ నిర్ణయించి ఒక శాంతి ర్యాలీని కదిరి నలు వీధులలో నడిపి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ భోజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం పెట్టి, రక్తదాన శిబిరాలు పెట్టి కదిరి నియోజకవర్గ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి, పరమత సహనం పెంచుకోవాలని, మతాల మధ్య వైషమ్యాలు లేకుండా అందరం కలిసి ఉండాలని చెప్పి పిలుపునిచ్చి ఇంతటి బృహత్తరమైనటువంటి ర్యాలీలో, శాంతి ర్యాలీలో మాకు కూడా శాంతి కమిటీ వాళ్ళు ఆహ్వానించి మాకు అవకాశం ఇచ్చిన శాంతి కమిటీ వాళ్ళకి, మత పెద్దలకి, మిలాద్ కమిటీ వాళ్ళకి, మత పెద్దలకి, గురువులకి, నాయకులకి సంతోషం సోదరులారా. ఇలాంటి పండుగ వాతావరణాన్ని కదిరిలో క్రియేట్ చేసి అందరి పండుగలలో అందరం కలిసిపోయి పనిచేసుకుంటూ అన్ని మతాలు ఒకటే, మాకు దేవుడు ఒక్కడే, మేమందరం ఒకటిగా ఉంటామని చెప్పి కొన్ని ఏళ్ళగా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తున్నటువంటి నాయకులకు, మత గురువులకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.